2024 జూలై 5న జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అని అంటారండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య, అతీంద్రియ శక్తులను కలిగినటువంటి అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే చాలండి, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారండి. ఈ పరిహారం చేయడం వలన మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు, అద్భుత ఫలితాలను వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అప్పులున్నాయని ఎంత బాధపడిపోతూ ఉంటారు. అలా అప్పులతో బాధపడేటువంటి వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో ఈ శుక్రవారం అమావాస్య చాలా శక్తివంతమైన తిథి కాబట్టి ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుత ఫలితాలు వస్తాయి. మీ కళ్ళతో ఇవి మీరే చూసి ఆశ్చర్యపోతారు, అంతని చక్కని ఫలితాలు వస్తాయి. మగవారు ఆడవారు అని లేదండి, ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఎవ్వరికీ తెలియకోకుండా రహస్యంగా చేయాలి. అంటే ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయాలని కాదండి. మన ఇంట్లో పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేం కదా. ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి చెప్పకూడదు. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి ఈ పరిహారం చేస్తున్నాను అని చెప్పి వాటిలో డిస్కషన్స్ చేయకూడదు. అలా వేరే వారికి కనుక చెబితే రావాల్సిన ఫలితం రాదు. ఇంతకీ ఈ శుక్రవారం అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేయాలి అని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చాలామంది అప్పుల వలన బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక బాధపడుతుంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారు, అప్పులు అన్నీ తీర్చుకోవాలి అనుకునేటువంటి వారు, అప్పు నుంచి బయటపడాలి అనుకునేటువంటి వారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజు ఈ పరిహారం చేయటం వలన మీకు ఎంత అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆటోమేటిక్గా ఫలితాలు అనేవి వస్తాయి. మీకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చలేకపోతున్నాము అని బాధపడేటువంటి వారు అందరూ కూడా ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. మీ ఇంటిలో ఉండేటువంటి వస్తువులతో ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సినవి కళ్ళు ఉప్పు. కేవలం కళ్ళు ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. సాల్ట్తో అస్సలు చేయకూడదు, ఫలితం అనేది రాదు. అలానే పసుపు కుంకుమ కావాలి, అలాగే బిర్యానీ ఆకులు కావాలి, 4 యాలకులు కావాలి, మట్టి పాత్ర కావాలి. మట్టి పాత్ర లేదు అనుకునేటువంటి వారు గాజు బౌల్తో కానీ చేయవచ్చు. మట్టి పాత్రతో చేస్తే చాలా మంచిదండి.
అది లేకపోతే గాజు బౌల్ తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని పరిహారం చేయాలి. చాలా సులభంగా అప్పులు తీరిపోతాయి. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. 1000 రూపాయల అప్పున్న అది అప్పు కిందకే వస్తుంది కదా. లక్షల్లో అప్పులున్న, కోట్లల్లో అప్పులు ఉన్న ఇవన్నీ కూడా అప్పుల కిందకే వస్తాయి. ఇలా మీకు ఎంత అప్పు ఉన్నా సరే అమావాస్య రోజున పరిహారం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని చెప్పి మీరు సందేహంతో మాత్రం ఈ పరిహారం చేయొద్దు. ఫలితం వస్తుంది అన్న కాన్ఫిడెన్స్తో ఈ పరిహారం చేసి చూడండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. అమావాస్య శక్తి అంతా కూడా రాత్రిలోనే దాగి ఉంటుంది కాబట్టి రాత్రిపూట ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలి అంటే అమావాస్య రోజు రాత్రిపూట కాళ్ళు చేతులు కడుక్కుని లేక స్నానం చేసుకుని ముందుగా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. తీసుకుని దానిలో నిండుగా కళ్ళు ఉప్పు పోయాలి. ఆ ఉప్పు దాని మీద 2 బిర్యానీ ఆకులు పెట్టాలి. అలాగే 2 యాలకులు పెట్టాలి. చివరిలో పసుపు కుంకుమ వేయాలి. ఈ పసుపు కుంకుమ చాలా పవిత్రమైనవి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకులు అప్పుల నుంచి బయటపడేలాగా చేస్తాయి. ఉప్పు అనేది చెడును లాగేస్తుంది. మన అప్పులను తీర్చే శక్తి కూడా ఆ ఉప్పుకుంటుంది. కాబట్టి ఉప్పు పాత్రను శుభ్రం చేసి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి ఇష్టదైవానికి. దేవుడా, మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తున్నాం, అప్పుల నుంచి బయటపడేలాగా చూడు దేవుడా, నీ చల్లని చూపుతో మమ్మల్ని కరుణించు, మా అప్పులు తీరిపోయేలాగా చూడు అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఉప్పు పాత్రను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఒక మూలన కానీ పూజ గదిలో ఒక మూలన కానీ పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాలలో పెట్టుకోకూడదు. వంటగదిలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవాలి. అది కూడా ఎవరికి కనిపించుకోకుండా ఉండే విధంగా పెట్టుకోవాలి. ఈ ఉప్పును ఆ రోజు రాత్రంతా అక్కడే అలా వదిలివేసేయండి. మరునాడు ఉదయం అంతా కూడా అక్కడే ఉంచండి. మరునాడు ఎప్పుడైతే చీకటి పడుతుందో అప్పుడు ఉప్పును, బిర్యానీ ఆకును, యాలకులను తీసేసి ఏదైనా కవర్లో, పేపర్లోను వీటన్నింటినీ వేసి ఎవరూ లేని ప్రదేశంలో పడేయాలి. అంటే ఎవరూ తిరగని చోట ఉంటుంది కదా, అక్కడ పడేయాలి. మేము సిటీస్లో ఉంటాము, మాకు దగ్గరలో ఎలాంటి ప్రదేశం లేదు అనుకుంటే మురికి డ్రై షింక్లో అయినా పడేసేయచ్చండి. అది కూడా కుదరకపోతే చెత్తలో అయినా పడేసేయచ్చు. బట్ ఎవరు తొక్కకుండా చేయండి. ఇలా పరిహారం చేసిన 5 రోజుల్లో, 3 రోజుల్లో అలా అప్పు తీరిపోతుందండి. అంటే దేవుడు అప్పు తీర్చి వెళ్ళిపోతాడని కాదండి, మీ అప్పు తీరే మార్గం మీకు తెలుస్తుంది. అంత ఈజీగా అప్పుల బాధ నుంచి మీరు బయటకు రాగలుగుతారు. మీ అప్పులు తీరకోకుండా ఏదైనా శక్తి అడ్డుపడుతూ ఉన్నా దాని నుంచి బయటపడగలుగుతారండి. చెడంతా కూడా పోతుంది. ఏదో ఒక రకంగా ధనం వస్తుంది. ఎందుకు అంటే ఈ ఉప్పుతో ఈ పరిహారం చేశారు. ఉప్పుకి, బిర్యానీ ఆకుకి, యాలకులకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగించే శక్తి ఉంటుంది. కాబట్టి పరిహారం చేయడం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరే మంచి ఫలితాలను అనుభవించగలుగుతారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మీకు అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలండి, మాంసాహారాన్ని తినకూడదని చెప్పి పండితులు చెబుతూ ఉన్నారు. ఇంటిలో మగవారు మద్యాన్ని మాంసాన్ని తీసుకోకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని తీసుకుంటారో వారికి సమస్యలు తప్ప వీరు చేసేటువంటి పనుల్లో బిజినెస్లో నష్టాలు ఏర్పడతాయి, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. అందువలన అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు లక్ష్మీదేవికి ఆ పరమేశ్వరునికి సమర్పించినటువంటి బియ్యంతో చేసినటువంటి ఏదో ఒక పదార్థాన్ని, దద్దోజనం లేక పరమాన్నం, ఈ రెండింటిని కూడా తయారు చేసి ఆ పరమేశ్వరునికి లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత ప్రసాదంగా మీరు స్వీకరించటం వలన మీ పనుల్లో విజయం కలిగి మీరు అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొందుతారండి. అమావాస్య రోజున మీరు కూడా మాంసాహారం తినడం మానేసి శాకాహారాన్ని తీసుకోవడం వలన ఏంటంటే శివానుగ్రహంతో మీకు ధనం ప్రాప్తిస్తుంది. దీని వలన కుటుంబంతో ఆనందంతో జీవించడమే కాకుండా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారండి. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనేటువంటి విషయం ఇప్పటికీ చాలామందికి తెలియదండి. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడాల్సిన అవసరమే లేదండి. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజున అమావాస్య తిథి కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదండి, ఇలా శుక్రవారం రోజున అమావాస్య కలిసి వచ్చింది అంటే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు ఈ పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు అండి. మంగళవారం అష్టమి కలిసి వచ్చినటువంటి రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో శుక్రవారం అమావాస్య కలిసి వచ్చింది కూడా ఒకటండి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేసుకున్న తర్వాత దానిమ్మ పండు గింజలను నివేదన చేయండి. ఈరోజు మీరు పూజ చేసేటువంటి లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం ఇంపార్టెంట్ అండి. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఉంటుంది. దానిమ్మ పండు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకు అంటే దానిమ్మ పండు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది కదండి. అలాగే దానిమ్మ పండు కూడా పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుందండి. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చినటువంటి రోజున లక్ష్మీదేవిని పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంటిలో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా గనక చేస్తే చాలండి, ఈ రోజు మీకు ఉన్నటువంటి ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుంచి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున పూజా స్టోర్స్లో ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే శుభం జరుగుతుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక 100 రూపాయలు ఉంటుందండి. ఈ రోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకున్నట్టే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే ఏకాక్షి నారికేల కొని తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలగది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్నటువంటి కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక్క కన్ను ఉన్నటువంటి కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడినటువంటి ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్స్లో మనకి దొరుకుతుందండి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆర్థికంగా బాధలు పడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి బాధపడేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపంగా ఈ ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కొబ్బరికాయను పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్స్లో పెట్టి బీరువాలా అయినా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలి అనుకునేటువంటి వారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయని తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టుకుని కొబ్బరికాయ పసుపు కుంకుమలతో పెట్టి వదిలివేయండి చాలు. లేదా మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనుకునేటువంటి వారు దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపం కదా. ఇలా కొన్న పసుపును చక్కగా పూజలో యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేక పసుపు ప్యాకెట్ ఈ రెండింటిలో ఏది కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది. శుభవార్తలు అనేవి వింటారు, ధనలాభం కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.